ఇప్పుడు అన్న క్యాంటీన్ ఎందుకు తీసేసారు అంటారు?
అన్న క్యాంటీన్ తీసేయడం అనేది కాదు కానీ వాళ్ళ ఐడెంటిటీ కోసం వాళ్ళు అన్న క్యాంటీన్ పెట్టుకున్నారు, వీళ్ళ ఐడెంటిటీ కోసం అవి కంటిన్యూ చేయలేకపోయారు. అంతే.
ఆంధ్రప్రదేశ్ కి మూడు రాజధానులు అవసరం అంటారా?
అన్ని చోట ఒకే చోట అభివృద్ధి కాకుండా మొత్తం అభివృద్ధి కావాలంటే అవసరమే.
సో ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఆ, మద్య నిషేధం మొత్తం చేస్తా అన్నారు.
ఉమ్.
ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్స్ కి మాత్రమే పరిమితం చేస్తా అన్నారు. కాకపోతే ఒక్కసారికి మద్యం నిషేధం అనేది చేయలేకపోయారు. ఎందుకు ఆ డిజాస్టర్ జరిగిందని అంటారు?
అంటే ఎకానమీ పరంగా కూడా కొన్ని కొన్ని చోట్ల ఆలోచించాలి కాబట్టి మద్య నిషేధం అనేది పూర్తిగా పాసిబిలిటీ అంటే మాత్రం కాదు.
నా మద్యం క్వాలిటీ ఎలా ఉందన్న?
మద్యం క్వాలిటీ ఎలా ఉంది?
నాకు అంత అలవాట్లేదు. క్వాలిటీ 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 కంట్రోల్లో నేను చేయలేను.
మద్యం క్వాలిటీ పెడతారా? ఏమ్మా,
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఫామ్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు?
అంటే బేసికల్ గా మాది వైజాగ్ డిస్ట్రిక్ట్ లో చిన్న పల్లెటూరు. పల్లెటూరులో ఎక్కువగా వృ- వృద్ధులకు కానీ సంక్షేమ పథకాల్లో కానీ కొంచెం ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు పాజిటివ్ రియాక్షన్ లో ఉన్నారు. బయట వాళ్ళకంటే, నగరాల్లో ఉండే దానికంటే గ్రామాల్లో పాజిటివ్ రియాక్షన్ ఉన్నారు.
ఓకే.
సో మాది గ్రామీణ ప్ర- కుటుంబం కాబట్టి జగన్మోహన్ రెడ్డి వల్ల కొద్దిగా ఉపయోగం ఉంది.
సో జగన్ గారు
పర్వాలేదు, sixty forty.
So one seventy five సీట్లకు ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మరి? One seventy five one seventy five గెలుస్తామంటున్నారు కదా.
అకార్డింగ్ టు మీ అయితే హండ్రెడ్ నుంచి వన్ టెన్ వరకు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్. మరి TDP janasena ఎన్ని రావచ్చు అనుకుంటున్నారు?
మిగిలిన one seventy five minus one ten fifty five, maybe sixty five to fifty five.
okay.